నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోక తండ్రి, మీ ఘనమైన మీ బలమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. మంచి దేవుడివి, గొప్ప దేవుడివి నాయన. మరి గత సంవత్సరం అంతా నాయన వన్ మినిట్ ప్రేయర్లో మీరుండి నడిపించారు. ఇందులో పాల్గొన్న ప్రతి పార్ట్నర్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మూడు వందల అరవై ఐదు రోజుల్లో నాయన నువ్వు మీరే కాచి కాపాడారు ప్రభువా. మరి అన్ని జిల్లాల్లో నాయనా నీ ప్రజల కోసం ప్రార్థన చేసుకునే కృపిచ్చారు. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. జీవము కలిగిన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మూడు వందల అరవై ఐదు రోజుల్లో నాయనా నువ్వు కృప చూపించి నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇగో ప్రభా, కర్ణాటక రాష్ట్రంలో ప్రభా నాయన హసన్ జిల్లా విషయం ప్రార్థిస్తున్నాను. ఎనిమిది మండలాలు, రెండు వేల ఐదు వందల తొంభై మూడు విలేజ్ల్లో ఉన్న ప్రజల విషయం ప్రార్థన చేసుకుంటున్నాను దేవా. వారికి సంపూర్ణమైన రక్షణ నాయన దయచేయమని ప్రార్థిస్తున్నాను. యేసు ప్రభు నిజమైన దేవుడని వారు తెలుసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. అక్కడ నాయన బోధిస్తున్న బోధకుల్ని నాయన విశ్వాసుల్ని బలపరచమని ప్రార్థన చేసుకుంటున్నాను దేవా. ఆ యొక్క నాయన ప్రభా జిల్లాని నాయన మండలాల్ని ఆ విలేజ్ని మీరు రక్షించి కాచి కాపాడమని ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి. మరి ఆ యొక్క ప్రాంతాలను పాలిస్తున్న నాయకుల విషయం నాయన నాయన గవర్నమెంట్ నాయన ప్రభా ఆఫీసర్స్ విషయం ప్రార్థిస్తున్నాను. నమ్మకముగా నాయన మంచి పాలన నాయన ప్రజలకు ఇవ్వడానికి నీ కృప అనుగ్రహించమని, తెలివి జ్ఞానమును దయచేయమని ప్రార్థన చేసుకుంటున్నాను. మీరే ప్రజలు నాయన సంతోషంగా సుఖముగా నాయన ఉండడానికి మీ కృప మెండుగా నాయన నాయన దయచేయండి. పాలకులను మీరు నిలబెట్టి వాడుకోమని ప్రార్థిస్తున్నాను. అలాగనే ప్రభువా మరి యూట్యూబ్ పార్ట్నర్స్ విషయం ప్రార్థన చేసుకుంటున్నాను దేవా. ఇంతవరకు నాయన మరి పాల్గొన్న ప్రతి బిడ్డను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఒక్కొక్కరిని దీవించి ఆశీర్వదించమని, మీరే కృప చూపించి మహిమ పొందమని, ఇంకా నాయన ఈ ఈ యొక్క కార్యక్రమం నీ మహిమార్థమై కొనసాగడానికి మీ కృప అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.